ప్రాణాయామే వినియోగః. ఒక్కసారి ప్రాణాయామణ హరిహర సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే
ఉత్తరాయణ పుణ్యకాలే
పౌషమాసే
కృష్ణపక్షే మౌని అమావాస్య దినో
అమావాస్య
ఆ యొక్క ఎంతో మంది భక్తులు, మునులు, తపస్వికులు, అలాగే హిమాలయ పర్వత సానుభూతిలో
సహ మనసు అనుకోండి, మేమందరికీ మనసు అనుకోండి. సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్ట కామ్యార్థ సిద్ధ్యర్థం మనో వాంఛ ఫల సిద్ధ్యర్థం బుద్ధి ప్రసాద సిద్ధ్యర్థం సకల విద్యా ఉత్తీర్ణత యోగ్యత సిద్ధ్యర్థం సకల పరీక్ష ఉత్తీర్ణత యోగ్యత సిద్ధ్యర్థం ఉన్నత ఉన్నత ఉద్యోగ ప్రాప్త్యర్థం పాణిగ్రహణ వివాహ ఈశాం దిశాం శుభఫల వ్యాప్త్యర్థం మమ సర్వ కార్య విజయాభి వృద్ధ్యర్థం మమ గృహే ధనలక్ష్మి ధాన్యలక్ష్మి సంతానలక్ష్మి విద్యాలక్ష్మి ధైర్యలక్ష్మి అనుగ్రహ సిద్ధ్యర్థం నూతన గృహారంభ ప్రవేశ యోగ్యత సిద్ధ్యర్థం పాడి పశు పంట వ్యవసాయ అభివృద్ధ్యర్థం మమ నిత్య వ్యాపారార్థం పుత్రస్య పుత్రికస్య విదేశాంగ ప్రయాణ యోగ్యత సిద్ధ్యర్థం ప్రయాణం గత్వేన సుఖ ప్రయాణ యోగ్యత సిద్ధ్యర్థం విదేశాంగ గత్వేన అధిక ధనలాభ ఉన్నత ఉన్నత ఉద్యోగ
విజయ ఆరోగ్య వృద్ధి ధర్మార్థ కామమోక్ష పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్ట కామ్యార్థ సిద్ధ్యర్థం మనో వాంఛ ఫల సిద్ధ్యర్థం సకల ఉత్తీర్ణత సిద్ధ్యర్థం ఉన్నత ఉద్యోగ స్వామి విజయాది సిద్ధ్యర్థం మమ గృహే సంతానలక్ష్మి ధైర్యలక్ష్మి అనుగ్రహ సిద్ధ్యర్థం నూతన గృహారంభ యోగ్యత సిద్ధ్యర్థం పాడి మమ సర్వేశ్వర, 12 అమావాస్యల పుణ్య ఫలితాన్ని ఈవేళ పరమ
పూజ పరిపూర్ణార్థే గంధాక్షత పుష్పైరభ్యర్చ.
నమస్కరోమి.
ఇప్పుడు దానిపైన కలశాన్ని పెట్టండి. దానిపైన కలశాన్ని పెట్టండి. ఆ అంకై జీవితాసంతు కలిజంతు సమాధిత అత్ర గాయత్రి సావిత్రి గోదావరి సరస్వతి
నర్మదే సింధు కావేరీ
ఆ కలశానికి నాలుగు దిక్కులా గంధం పెట్టండి, బొట్టు పెట్టండి. చేతిని మాత్రం చెంబు లోపల పెట్టి తొడకకండి. దొరికినట్టయితే నీళ్లు పారేయండి. చెంబు లోపల మీది నుంచే పసుపు కుంకుమ వేయండి. కలశం లోపల ఓం పూర్వే ఋగ్వేదాయ నమః, దక్షిణే యజుర్వేదాయ నమః, పశ్చిమే సామవేదాయ నమః అని చెప్పి ఆ కలశానికి ఒకసారి దండం పెట్టుకోండి.
ఒక పువ్వు కూడా వేయండి.
ఆ పువ్వు తీసుకొని ఒకసారి దేవుళ్ళ పైన, మీరు తెచ్చిన
శ్రీమౌని అమావాస్య పర్వకాలే ఆయాంతు పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష.
వస్తువుల పైన, మీ పైన కూడా చల్లుకున్న తర్వాత ఆ పువ్వును పక్కకు పెట్టి మళ్ళీ వేరే ఒక పువ్వు తీసుకోండి. ఓం అపవిత్ర పవిత్ర
సర్వాంగస్థాంగతో వివాహ యస్మరేత్ పుండరీకాక్షం పుండరీకాక్షం సమాహ్యభ్యంతరే సుశీః ద్రవ్యాన్ని సంప్రోక్ష.
పూజ దీపానికి దండం పెట్టిన తర్వాత ఇక సూర్యనారాయణ భగవానుడికి దండం పెట్టండి. ఆదిత్య ఏ కుర్వంతి దినే దినే జన్మాంతర సహస్రేషు దారిద్ర్యం నోపజాయ నమః.
సోమాయ.
సకల పూజ పరిపూర్ణార్థే గంధాగంధ పుష్పైరభ్యర్చ. భైరవుడు ఉంటాడు, దండం పెట్టండి.
ఉత్తరతే భైరవదేవతాభ్యో నమః.
నమః. సకల పూజ పరిపూర్ణ.
చాలు మనకు, అందుకే ఘంటానాదం.
అమ్మా, మీ దగ్గర శంకు ఉంటే నీళ్లు పోయండి, లేకపోతే మీ దగ్గర శివపక్షం ఉంది కదా, దాంట్లో కొద్దిగా నీళ్లు పోసి పసుపు కుంకుమ వేయండి. శంకు ముద్రాం, దేను ముద్రాం, అంకుశ ముద్రాం ప్రదర్శయే శంకే గంధాక్షత పుష్పైరభ్యర్చ.
ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మళ్ళీ కొన్ని నీళ్ళు ధరించండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాయ ఉత్తరాపసరం సమర్పయామి. ఒక మూడు సార్లు నీళ్ళు కొన్ని నీళ్ళు ధరించండి. హస్తో ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం వామే త్రిపురాజ్య త్వమేవం సంకీర్ణం దీర్ఘమాయో శ్రీ మహాశక్తి మహాకాల స్వరూపిణి గౌరీ దేవతాభ్యాం మంగళ నీరాజనం సందర్శయామి. ఒక నీళ్ళ చుట్టూ తిప్పండి. నమస్కారం సమర్పయామి. రెండు అమ్మవారి మీద ప్రార్థనాపూర్వక నమస్కారం. విశేష పూజా సద్యో వందే తచ్యుతం. చెప్పిందనండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గౌరీదేవి యత్పూజితం మయాదేవి పరిపూర్ణం తదస్తుతే. అనయాధ్యానవాహన నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మి మహాకాళి స్వరూపిణి గౌరీ దేవత సంపూర్ణ
ఒకవైపు ఏ విఘ్నాలు జరగకుండా విఘ్నేశ్వరుడు తండ్రి యొక్క చిహ్నాలతో కూడుకున్న ఆ తల్లి గౌరమ్మ తల్లి తండ్రిని తయారు చేస్తూ ఉంది. చేస్తూ మౌని అమావాస్య పుష్యమాసంలో హేమంత ఋతువులో అద్భుతమైన రీతిలో అందరం కలిసి నీ యొక్క అభిషేకానికి వచ్చాము. తండ్రి, మా మనసును మా శ్రద్ధను నీపై ఏకీకృతం చేయమంటూ ఆ స్వామిని ప్రార్థిద్దాం. ప్రార్థించే కన్నా ముందు ఈ కార్యక్రమానికి బీజం వేసినటువంటి శ్రీమాన్ కోటూరు అశోక్ బాబు రమదంపతులు, లయకారుడు కంఠములో విషాన్ని పెట్టుకొని ఎప్పుడు కూడా వేడిని ఉత్పత్తి చేస్తూ ఉంటాడు కనుక గంగ
ఆజ్యం సమర్పయామి. ముఖే ఆచమన్యం సమర్పయామి. ఉపచారితేన స్నానం ఆపో ఇష్టమయో భువస్తానుర్వే తన్నమావో యక్షయాయ జన్మత ఆపో జనయతా జనః. పయాది పంచామృత స్నానం సమర్పయామి. దధి స్నానం. ఓం దధి ప్రావణాకారిషం జిష్ణోరశవాదినః సురవినామకాకరతో ప్రాణాయాగుషే తారిషత్ రశ్మిభిః ఆద్య స్నానం సమర్పయామి.
ఆర్యేణ స్నానానంతరేణ శుద్ధోదక స్నానం సమర్పయామి.
శుద్ధోదక స్నానం. నీళ్లు వేయండి. తర్వాత తేనె తీసుకొని ఓం మధుమాన్నో వనస్పతే మధుమాం సూర్య మాధ్యేగావో భవంతున మధు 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 స్నానాంతరేణ శుద్ధోదక స్నానం
సమర్పయామి.
శుద్ధ ఆచమనాయ దివ్యాయ జన్మనే సాధుమిత్రాయ సువేతునాత్మనే సాధుమిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతే ఆచమన్యం సమర్పయామి.
సాధుర్మిత్రాయ సురవేతునాహమే సాధుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమా.
కొద్ది అంత భస్మం పెట్టండి. చిన్నగా భస్మం మీద వేయండి. సమర్పయామి. గంధం వేసిన తర్వాత నీళ్లు వేయండి. శుద్ధోదక స్నానం. కొద్దిగా అక్షంతలు నీళ్లు వేయండి. కొబ్బరి నీళ్ళు నాలుగు పాత్రలో పోసి మంత్రం చెప్పినప్పుడు లింగం పైన పోయండి. మంత్రం చెప్పినప్పుడు లింగం పైన పోయండి. అమ్మ కొబ్బరి నీళ్లు పట్టుకోండి. కొబ్బరి నీళ్లు దేవుడి పైన చెంచాతోని పోయండి. యా ఫలనీర్యా ఫల పుష్పాయాస పుష్పిణీ
బృహస్పతి ప్రసూతాస్థానో
నీళ్ళు పోయండి. ఒకటి పువ్వు తీసుకోండి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ మీ దగ్గర ఉండే ఒక బిల్వపత్రం పెట్టండి లింగం పైన. లింగం పైన బిల్వపత్రం పెట్టి నీళ్లు పోయండి. మాధవ మహంత
సుగంధిం పుష్టివర్ధనం
సదాశివో హరి. మీ దగ్గర ఇప్పుడు బంగారు ఉంగరం మీద నీళ్లు పోసుకొని ఓం తైరత్నాని దాశతే చిత్రం భాగమే అఘోరేభ్యో
బంగారు ఉంగరం ఉంటే పెట్టి నీళ్ళు పోయండి. సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదాశివ. చరణ కమలే మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ఒక చెంచా నీరు కింద వదిలిపెట్టండి. అనేన రుద్రవారాభిషేక పూజనాఖ్యం కర్మ కరిష్యే. ఒక రెండు అక్షింతలు తీసుకొని నాలుగు ఇంట్లో ఒక్క దిక్కు కలుపుకొని పెట్టండి. పూలు బాగా పెట్టకండి, 3 4 పూలు, 4 పూలే పెట్టండి, ఎక్కువ లేదు, 4 పూలు మాత్రమే పెట్టే.
మనకు లోకల్ న్యూస్ కావాలి. గంగాధర్ అందరు రండి, ట్రస్ట్ మెంబర్స్ అంతా.
ఓం నమః శివాయ. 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 మహాదేవ శంభో
సహస్రలింగేశ్వర స్వామికి
జై.
సహస్ర లింగాల దేవాలయంలో మౌని అమావాస్య సందర్భముగా మన జగిత్యాల పట్టణంలో ఉన్న అనంతుల కుమార్ రజనీ దంపతులు, అలాగే మూడు బాబు రమాదేవి దంపతులు వారికి ఒక సంకల్పం కలిగింది. అమావాస్య రోజున సహస్ర లింగాలు అంటే ఇక్కడ 1000 లింగాలు ఉన్నాయి కనుక అందరితో అభిషేకం చేస్తే చాలా పుణ్యం కలుగుతుందని చెప్పి సంకల్పం కలిగింది. ఆ రోజు సంకల్పం చేస్తున్నారు. ఈ రోజు వారి కోరిక నెరవేరింది. ఈ సహస్ర లింగాల దేవాలయంలో సహస్ర లింగాలను సహస్ర భక్తులు 1000 మంది భక్తులు ఒక్కొక్క నామంతో లింగాల భక్తితో పెట్టడం జరిగింది. ఇక్కడ చాలా మంది కోరికలు నెరవేరుతున్నాయి. జగిత్యాల పట్టణం నుండి పొలాస వారు కూడా పాదయాత్ర చేస్తున్నారు. అలాగే సహస్ర లింగాల దేవాలయంలో 108 ప్రదక్షిణలు చేస్తున్నారు. భక్తుల కోరికలు నెరవేరుతున్నాయి. అలాగే ఇక్కడ మోకాళ్ళ ప్రదక్షిణ, అలాగే సకల దేవతలు త్రిమూర్తులు కూడా ఎక్కడ లేని విధంగా అక్కడ జంటతో ఉన్నారు. అలాగే శివ కుటుంబం గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, పార్వతీమాత, శివశంకరుడు, అలాగే కాలభైరవుడు, వీరభద్రుడు, జంట నాగేంద్రుడు, నవగ్రహాలు, ధ్యాన శివ భగవానుడు, పెద్ద నందీశ్వరుడు, అలాగే దత్తాత్రేయుడు, సద్గురు దత్తాత్రేయుడు, మన ఆంజనేయ స్వామి, ఇలా రకరకాల సకల దేవతల నిలయమై ఉన్నది. త్వరలో ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహము మరి గంగామాత విగ్రహం కూడా పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఆంజనేయ స్వామి విగ్రహం బయట పెడితే ఆంజనేయ స్వామి దీక్షా పరులు చాలా మంది అడుగుతున్నారు. వారి కోరిక పైన ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం బయట పెద్దది పెట్టడం జరుగుతుంది. అలాగే గంగామాతను కూడా, ఎందుకంటే శివ కుటుంబం మొత్తం వచ్చినట్టు శివ కుటుంబం ఉన్నదంటే అందరం కూడా ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంగా ఉండాలి. ఎందుకంటే శివ కుటుంబం అందులో పాము, ఎలుక, నంది, సింహం అన్ని వాహనాలు ఆపోజిట్, కానీ అక్కడ అన్ని కలిసి ఉంటాయి. ఇక్కడ కూడా మనమంతా ఏ కులమైనా ఏ మతమైనా కానీ అందరూ కలిసి ఉన్న సద్భావనతో చేస్తున్నాం. ఈ రోజు అమావాస్య కార్యక్రమానికి వీళ్ళందరూ విచ్చేసిన వాళ్ళందరికీ కూడా ఆ సహస్ర లింగేశ్వర స్వామి కృపా కటాక్షాలు వారందరికీ ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా కూడా అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఈరోజు స్పెషల్గా మన అనంతపురం కుమార్ రజనీ దంపతులు, అలాగే ఊరు అశోక్ బాబు రామాదేవి దంపతులు కూడా ధన్యవాదాలు. మా దేవుల ట్రస్ట్ మెంబర్స్ అందరూ కూడా సహకరించి ఇక్కడ పని వాళ్ళు కూడా అందరూ సహకరిస్తున్నారు. గుడికి వస్తే తెలుస్తుంది గుడి ఎంత నీట్గా ఉంటుందో. అందరి సహాయ సహకారంతో 10 సంవత్సరం ముగించుకొని ఇప్పుడు 11 సంవత్సరాలు అడుగు పెడుతున్నాం. ఫిబ్రవరి 9వ తారీఖు, 10వ తారీఖు, 11వ తారీఖు ఇక్కడ వార్షికోత్సవం ఉంటుంది. అలాగే ఇక్కడ అన్న పూజ మాత్రం చాలా హైలైట్. 100 రూపాయల టికెటే ఒక వారం కానీ, 3 వారాలు కానీ, 5 వారాలు కానీ ఇట్లా రాయించుకోవచ్చు మీ శక్తిని బట్టి. అలాగే శాశ్వత పూజ కూడా ఉంది. అందరూ కూడా మీ మీ కోరికలు కోరుకొని నెరవేరండి. అందరూ బాగుండాలి. కావున అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాం. బోలో శివశంకర భగవానికి జై.
ఓం నమ శివాయ. సహస్రలింగ దేవాలయంలో పొలాస దగ్గర ఉన్న సహస్రలింగ దేవాలయంలో ఒక సంకల్పం కలిగింది.
మౌని అమావాస్య సందర్భంగా అభిషేక కార్యక్రమాలు చేయాలనే సంకల్పము అనంతుల రజని గూడూరి రమాదేవి వారికి జరిగినది. దానికి ఒక 60 మంది 70 మంది వస్తారనుకున్న దానికి ఈ మౌని అమావాస్య ప్లస్ ఇది కుంభమేళ కలవడం వలన దాదాపు 700 మంది జగిత్యాల సహస్రలింగాల దేవాలయంలో అభిషేకానికి విశేషంగా భక్తులు తరలి వచ్చడం జరిగింది. దానికి ఆ పరిపూర్ణమైన ఆశీస్సులు మనందరిపైన శివపార్వతులే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఈ సహస్రలింగాల దేవాలయ ట్రస్ట్ మెంబర్లు ఈ దేవాలయం నిర్మించి జగిత్యాలలోనే అతి పెద్ద దేవాలయంగా జరిగింది. ఎక్కడ అంటే జగిత్యాల అని అంటారండి, పొలాస అని ఎవరు అన్నారు. జగిత్యాల జిల్లాలో ఇంత పెద్ద దేవాలయము ఇక్కడ నెలకొనడం చాలా మన అదృష్టంగా భావిస్తున్నామండి. దీనికి విశేషమైన జనం వచ్చింది, అందరి అభిషేకాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి వచ్చిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఈ మీడియా మిత్రులకు, సహస్రలింగాల దేవ ట్రస్ట్ మెంబర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలండి.
ఓం నమః శివాయ. మేము తలపెట్టిన కార్యక్రమానికి ఊళ్ళో వాళ్ళు కాకుండా చుట్టుపక్కల చాలా ఊళ్ళ నుండి భక్తులు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. మరియు ఈ అవకాశం కలిగించిన సహస్రలింగాల టెంపుల్ యజమాన్యానికి, మెంబర్స్కి, అందరికీ, వచ్చిన భక్తులందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతలు. మేము కార్యక్రమం తలపెట్టడం కాదు, మీరు అందరూ వస్తేనే అది విజయవంతమవుతుంది. దానికి మీ అందరికీ నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఓం నమః శివాయ.
ఈ అభిషేక కార్యక్రమానికి వచ్చిన భక్తులకు, సహస్రలింగ దేవాలయ కమిటీ మెంబర్లకి అందరికీ ఫస్ట్ నా కృతజ్ఞతలు. ఇక్కడ ఒక జగిత్యాల కాకుండా కరీంనగర్, మంచిర్యాల, ఇంకా మస్తు ఊర్లలోకి వెళ్ళి భక్తులు రావడం జరిగింది. దాదాపు ఒక 10 ఊర్ల నుండి రావడం జరిగింది. ఇంతమంది వస్తారని మేము కూడా అనుకోలేదు. వాళ్ళందరూ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ ఓం నమః శివాయ.